కొత్త సంవత్సరం వేడుకలపై పోలీసు వారి సూచనలు తప్పకుండా పాటించాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. మత్తులో రోడ్లపై వేగంగా ఇష్టారాజ్యంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు కారకులు కాకూడదన్నారు. జిల్లా పోలీసు వారు చర్యలో భాగంగా అప్రమత్తమై పక్కా కార్యాచరణతో రంగంలోకి దిగుతున్నారు. నూతన సంవత్సర వేడుకలపై ప్రభుత్వం విధించిన ఆంక్షలను ఎవరైనా అతిక్రమించినా వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ హెచ్చరించారు. ఎక్కడ కూడా పోలీసు అనుమతి లేకుండా న్యూ ఇయర్ కార్యక్రమాలు నిర్వహించరాదని, ఫామ్ హౌస్, క్లబ్స్ మరియు గేటెడ్ కమ్యూనిటీలో అనుమతి లేకుండా నూతన సంవత్సర కార్యక్రమాలు నిర్వహించరాదు అని, వాటిని కూడా పరిమితి మించకుండా సౌండ్ వాడరాదు, ప్రజలను భయాందోళనలకు, ఇబ్బందులకు గురయ్యే విధంగా క్రాకర్స్ మరియు ఆర్కెస్ట్రా సౌండ్ సిస్టమ్ లేదా అత్యధిక మోతాదులో గల సౌండ్ సిస్టమ్, డీజే ఏర్పాట్లు నిషేధించడం జరిగిందని, వృద్ధులు లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం కలదని ఎస్పీ తెలిపారు. జిల్లా పోలీసులు వారి చర్యలో భాగంగా అప్రమత్తమై పక్కా కార్యాచరణతో రంగంలోకి దిగుతున్నారు. నూతన సంవత్సర వేడుకలపై ప్రభుత్వం విధించిన ఆంక్షలను ఎవరైనా అతిక్రమించినా వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ హెచ్చరించారు. ఎక్కడ కూడా పోలీసు అనుమతి లేకుండా న్యూ ఇయర్ కార్యక్రమాలు నిర్వహించరాదని, ఫామ్ హౌస్, క్లబ్స్ మరియు గేటెడ్ కమ్యూనిటీలో అనుమతి లేకుండా నూతన సంవత్సర కార్యక్రమాలు నిర్వహించరాదని, వాటిని కూడా పరిమితి మించకుండా సౌండ్ వాడరాదని, ప్రజలను భయాందోళనలకు, ఇబ్బందులకు గురి అయ్యే విధంగా క్రాకర్స్ మరియు ఆర్కెస్ట్రా సౌండ్ సిస్టమ్ లేదా అత్యధిక మోతాదులో గల సౌండ్ సిస్టమ్, డీజే ఏర్పాట్లు నిషేధించడం జరిగిందని, వృద్ధులు లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని తెలిపారు. అదేవిధంగా నల్గొండ జిల్లా పరిధిలోని నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధులలో ముఖ్యంగా నూతన సంవత్సర వేడుకలను ఎక్కువ నిర్వహించే అవకాశం ఉంటుందని, కావున ఈ వేడుకల సందర్భంగా ప్రతి వాహనదారుడు తూచా తప్పకుండా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించేలా పోలీసు వారు చర్యలు తీసుకోనున్నారని, నల్గొండ జిల్లా పరిధిలో ట్రాఫిక్ నియమాలు మరియు నిబంధనలు అమలు తీరును మరింత పటిష్టంగా అమలు పరచాల్సి ఉంటుందని, ప్రధాన జంక్షన్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు రోడ్లపై గస్తీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో సాయంత్రం ఆరు గంటల నుండి ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేసి వాహనాల తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేపట్టనున్నామని, డ్రంక్ అండ్ డ్రైవ్ సందర్భంగా ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీలు తీసిన తరువాత వారిపై చట్టపరంగా కేసులు నమోదు చేయడం జరుగుతుందని, పోలీసు వారి నిబంధనలు ఎవరైనా అతిక్రమించినా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగడం నిషేధమని, మైనర్లు యువకులకు బైకులు ఇవ్వడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు మైనర్ యువకులకు బైకులు ఇవ్వవద్దని, పట్టుబడితే మైనర్పై మరియు వాహనం యజమానిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. త్రిబుల్ రైడింగ్, సైలెన్సర్లను తీసివేసి వాహనాలు నడపడం, శబ్ద కాలుష్యం చేస్తూ ఇతరులను ఇబ్బంది పడితే వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. అధిక వేగంతో వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి, కావున నెమ్మదిగా నడపాలని కోరారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని, గుంపులు గుంపులుగా రోడ్లపై కేకలు వేస్తూ తిరగడం, వాహనాలతో ర్యాలీగా వెళ్లడం చేయరాదని ఎస్పీ తెలిపారు.